ఒక్కొక్క ఎమ్మెల్యే నా మీద పోటీ చేసిన వాళ్ళు ఎన్ని పార్టీలు మారారు చెప్పండి? మీరు కూడా మారి ఉండొచ్చు, మిమ్మల్ని నేను తప్పు పట్టను. మీరు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ వైపు పోవచ్చు, నేను మీకు వచ్చేది ఏమి లేదు. కానీ ఇప్పుడు వనమా వెంకటేశ్వరరావు ఉన్నాడు, 4 పార్టీలు మారాడు. మారాడా లేదా? కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్, మళ్ళా కాంగ్రెస్, మళ్ళా టిఆర్ఎస్. జలగ వెంకటరావు 6 పార్టీలు మారాడు. ఫస్ట్ కాంగ్రెస్, ఆ తర్వాత ఇండిపెండెంట్ ఖమ్మంలో, మళ్ళా వైఎస్ఆర్ పార్టీ, ఆ తర్వాత టిఆర్ఎస్, ఆ తర్వాత పులి గుర్తు, సింహం గుర్తు, ఫార్వర్డ్ బ్లాక్, ఇప్పుడు బీజేపీ. మరి ఇవన్నీ తెలుసుకోరా మీరు? మాకు ఆ కర్మ అవసరం లేదు. మేము పేదవాళ్ళ కోసం ఎర్రజెండా, కమ్యూనిస్ట్ పార్టీ పేదవాళ్ళ కోసం ఉంది, దాన్ని నమ్మినాం. సచ్చినా బతికినా ఒకే పార్టీలో ఉంటాం మేము. ఒకే పార్టీలో ఉండే మంచి గుణం కలిగిన వాళ్ళు కావాలా, లేకపోతే రోజుకో పార్టీ మారేవాళ్ళు కావాలా? ఇన్ని పనులు ఎవడన్నా చేశాడా? ఇన్ని ఇళ్ళు ఎక్కడన్నా ఎవరన్నా చేశారా? పార్టీ మారితే చిన్నప్పుడే మంత్రి అయ్యేవాడిని. కొమరయ్య గారు పార్టీ మారితే ఎప్పుడో మంత్రి అయ్యేవాడు. రజబలి గారు పార్టీ మారితే ఎప్పుడో మంత్రి అయ్యేవాడు. కానీ కమ్యూనిస్టులు మారం. అందరూ దొంగలైపోతే మరి అంత చీకటైతే లైట్ ఎక్కడ ఉంటుంది? లైట్లు లాంటి వాళ్ళు కమ్యూనిస్టులు, వెలుగు లాంటి వాళ్ళు కమ్యూనిస్టులు. అందువలన ఇవన్నీ మీకు మళ్ళా ఎక్కువ విషయాలు నేను చెప్పను. కానీ ఇంక మీకు ఏ సమస్యలు ఉన్నా మన దుర్గా అమ్మాయిని కళ్యాణి చాలా చక్కగా ఆదుర్ద. వెంటనే నేను ఇందాక కళ్యాణ మండపం అదే మన కమ్యూనిటీ హాల్ ఏదో చెప్తున్నాను, అది ఆ స్తంభం తీపించండి, నాకు అర్థమే కావట్లా. అడావుడి అడావుడి పడిపోతున్నారు. అడావుడి అంటే పని కావాలని, ఈ రోడ్డు కావాలి, ఆ రోడ్డు కావాలి, ఇదే పని రోజు. బాగా కష్టపడేవాళ్ళు దొరికారు మీకు అప్పుడు. ఎందుకంటే అచ్చగా మేమొస్తే ఎంతమంది రారు. మీతో వాళ్ళకి సంబంధాలు ఉండబట్టి వాళ్ళంతా మిమ్మల్ని అడిగిన వెంటనే మీరు కూడా వచ్చారు. మిమ్మల్ని మీరు ఎంతమంది అభిమానం సంపాదించుకున్నందుకు మన కళ్యాణి, ఆయన భర్త వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎన్నికలు వచ్చినప్పుడు పాల్వంచేమో నేను ఏం సేవ కూడా తక్కువే చేశాను. వాళ్ళు 25,000 ఓట్లు మెజార్టీ ఇచ్చారు. ఇక్కడ మాత్రం మీరు ఎట్లా పడితే అట్లా. వెంకట్రావు ఒక ఊరు, ఇప్పుడు ఇన్ని పేర్లు చెప్పాను నేను, ఒక్క పేరు చెప్తాడమ్మా వెంకట్రావు? గుద్దుడే గుద్దుడు ఓట్లు. వాడు పులి అంటే పులి, సింహం అంటే సింహం. ఏం ఏం ఏమి ఆలోచనలో ఏమి పద్ధతిలో నాకు తెలవట్లేదు. రోజుకో పార్టీ మారేవాడిని గెలిపిస్తా ఉంటారమ్మా? నాకు అర్థం కావట్లేదు ఎందుకు అసలు మనం మనుషుల్లో మార్పు రాకపోతే అసలు మన కోసం నిలబడేవాళ్ళు ఎవరు? మన కోసం నిలబడేవాళ్ళు, మన కోసం అడిగేవాడు ఎవడు?
మన కోసం దెబ్బలాడేవాడే మీకు తెలుసో తెలియదు, నేను చిన్నప్పుడు ఆటో వాళ్ళ కోసం, రిక్షా వాళ్ళ కోసం, హమాలీల కోసం జైలుకి వెళ్ళాను. కాల్పులు, పోలీసులతో కాల్పులు చాలామందికి తెలిసి ఉంటుంది. ఇప్పుడు
జై కూనంనేని! జై జై కూనంనేని! జై కూనంనేని! జై జై కూనంనేని!
రాని వాళ్ళు, అర్హత కలిగిన వాళ్ళందరికీ, రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ కూడా ఇప్పిస్తాం. అటువంటి ఏమన్నా ఉన్నా కూడా ఖచ్చితంగా నేను మీకు అందుబాటులో ఉంటా. ఎందుకంటే నేను ఒక్క సత్యం తెలిసిన వాడిని.
8 లక్షల రూపాయలతో సీసీ డ్రైన్లు నిర్మించడం జరిగినది గొల్లగూడెంలో. తర్వాత ఈ యొక్క సెంటర్లో ఉన్నటువంటి ట్రాన్స్ఫారాలు కూడా మీరు గొల్లగూడెంలో ఉండే చూసే ఉంటారు. ఇక్కడ చాలా ట్రాన్స్ఫారాలు ఉండేటివి, అవి కూడా 8 లక్షల రూపాయలతో వాటిని తీయించడం జరిగింది. రామారావు గారిని, గుడికృష్ణ గారిని కూడా దయచేసి కొద్దిగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క ట్రాన్స్ఫారాలను తీసేసి ఇక్కడ బతుకమ్మ ఆడుకోవటానికి చాలా విశాలమైనటువంటి గ్రౌండ్ని కూడా మేము ఇక్కడ చేపించాము. అలాగే గొల్లగూడెం నుంచి ప్రగతి నగర్ 33 KV line, high voltage line ఇండ్ల మించి ఉందండి. న్యూ గొల్లగూడెం నుంచి ప్రగతి నగర్ వరకు 30 లక్షల రూపాయలతో అవి తీయించడం జరిగింది. ఈరోజు దాని కింద ఇల్లులు కూడా చాలా మంది కట్టుకుంటున్నారు. అలాగే ఇప్పుడు గత 5-6 నెలల నుంచి కూడా మనకి గుడికాడ నుంచి చూసుకుంటే కుంచాల వెంకటేశ్వర్ల ఇంటి వరకు కూడా 400 మీటర్ల సీసీ రోడ్డు వేయించాం. అట్లాగే ప్రగతి నగర్లో కూడా రెడ్డి గారింటి కాడ నుంచి మన బీరప్ప టెంపుల్ వరకు దాదాపు 250 మీటర్లతో రోడ్డు, అక్కడ సీసీ రోడ్డు వేయించడం జరిగింది.